వాళ్ళ స్వార్థానికే పార్టీలో ఇంకా ఏ పార్టీ వచ్చి ఏం లాభం లేదు.
సరే, మీరేమనుకుంటున్నారు, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు ఏ పార్టీ రాకున్నా బాగానే ఉంటుంది.
కానీ రావాల్సిందే తప్పదు.
పార్టీలతో
మూడు పార్టీలు, ప్రధానమైన మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నాయి. మరి
పార్టీలతో పార్టీలతో సంబంధమే లేదు మేడం. కష్టం చేస్తేనే బతుకుతాం.
పార్టీ ఏ పార్టీ అమ్మా? ఏ పార్టీ?
ఏ పార్టీ అని కాదు వాళ్ళు, ఒక పార్టీ అని కాదు వాళ్ళు.
ఏ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీ వస్తుంది అంటారు. మీరేమనుకుంటున్నారు ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఏమంటున్నారు?
మేము మా మల్కాజిగిరిలో కాంగ్రెస్ వస్తుంది మేము అనుకుంటున్నాం. పక్
దేనికి ఏ పార్టీకి మధ్య పోటీ నడుస్తుంది? గట్టి పోటీ
కాంగ్రెస్ అయితే ఓకే.
కాంగ్రెస్ వస్తుంది అంటారు. ఏ పా కాంగ్రెస్కి ఏ అంటే ఏ పార్టీ పోటీనిస్తుంది గట్టిగా?
గట్టిగా పోటీ ఇస్తుందంటే ఇప్పుడు బీజేపీ ఉంది, ఓకే. దాని తర్వాత ఇక ఈ బీఆర్ఎస్ ఉంది.
బీఆర్ఎస్.
ఇక అదే బీఆర్ఎస్ అయితే రాదు. ఒక దానికి వేరేళ్ళు అయితే లేరు, అంత క్యాండిడేట్ మంచోళ్ళు లేరు. మంచోళ్ళు వేస్తుంటే లేరు కాబట్టి మేము వేయం. కాంగ్రెస్ పక్కా.
కాంగ్రెస్ వస్తుంది అంటారు.
బి
ఏమంటారు మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా ఏమంటున్నారు? ఎవరికి మద్దతు ఇవ్వబోతున్నారు?
అందరి అంటే అందరికంటే ఇక ఒకటి అమ్మ, అందరిది ఏమో కానీ మాకైతే మాకున్న డివిజన్లో మేమైతే వేసేది కాంగ్రెస్ వేస్తాం పక్కా.
కాంగ్రెస్కి. ఓకే అండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
కాంగ్రెస్ వేస్తాం, మేము కాంగ్రెస్ ఉంటాం.
అండి చెప్పండి, ఎవరు గెలుస్తారని ఒక్క బయట అంతే, ఒకటే మాట, ఎవరు గెలవబోతున్నారు మీరు చెప్పండి.
చెప్పమని నేను చెప్పాను.
బీఆర్ఎస్ రాబోతుందా, బీజేపీ? ఎక్కువ మెజారిటీ సీట్లు ఏ పార్టీకి రాబోతున్నాయి?
కాంగ్రెస్
ఎందుకని కాంగ్రెస్ అనుకుంటున్నారు? స్టేట్ లెవెల్ ఉందనా లేకపోతే
ఇంకా సీఎం అయింది కాబట్టి అది దానికి వేస్తారు.
ఏసే బెటర్ అంటారు? ఏ పార్టీకి మధ్య పోటీ నడుస్తుంది?
బీజేపీ కాంగ్రెస్.
పోటీ నడుస్తుంది. కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటారు. నమస్తే అండి, మీ పేరు? మీ పేరండి?
సత్య నాకు రాదమ్మా చెప్పని.
లేదండి, ఓటే తెస్తారు కదా. బీజేపీ అనుకుంటున్నారా మీరు, బీఆర్ఎస్ అనుకుంటున్నారా, కాంగ్రెస్ అనుకుంటున్నారా? ఎవరు ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అయితే కొంత గట్టి పోటీ ఇస్తున్నారని బయట వింటున్నాము. మరి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఇక కాంగ్రెసే వస్తుంది అనుకుంటున్నారు అందరం కదా అనుకుంటున్నాం మరి.
ఈ మల్కాజ్గిరిలో ఎవరు గెలవబోతున్నారు అంటే ప్రధానంగా ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి?
లేడు అసలే మనకేం పని మాడింది మన కాంగ్రెస్ మామూలు ఓకే వేస్తాం అంతేకాని మా వీళ్ళ కాళ్ళకి మా ఏం కదా ఇట్లా అయితే మాకు తెలియదు.
ఆ, లేదు కాంగ్రెస్. ఉమ్, అదే
ఎక్కడో వాళ్ళ ఊరు మా మాకు తెలియదు, ఆ పల్లె తెలియదు, ఆ ఊరు తెలియదు.
ఊరు అదే అదే తెలియదు,
ఆయన
సో
అదే తెలియదు, అదే తెలియదు కదా మరి ఇప్పుడు కలవదు.
ఏ మనిషి మాకైతే వచ్చి ఎప్పుడైనా కలిసిందా? కలవలే. ఓకే, మాకైతే వేస్తాం కాంగ్రెస్కే బస్,
మీరు
అంతే అంతే అదే.
అంతే
కాంగ్రెస్ అంటారు.
ఉమ్.
అంతే అమ్మా. That is
Congress.
okay Congress.
మీ పేరు సార్?
నా పేరు జీవన్ రెడ్డి.
ఓకే అండి. సార్, ఇప్పుడు ఈ అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతే మల్కాజ్గిరి, ఈ నియోజకవర్గం నుంచి ఎవరు గెలబోతున్నారు? ఎవరికి ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటారు?
ఇప్పుడు ఇప్పటి పరిస్థితుల్లో అయితే నా అంచనా ప్రకారం నాకు తెలిసిన కాడికి మాత్రం స్టేట్ లెవెల్లో మాత్రం తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి.
ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
బీజేపీ సెకండ్ ప్లేస్ ఉంటుంది.
థర్డ్ ప్లేస్
ఇక థర్డ్ ప్లేస్ టీఆర్ఎస్ ఉంటుందా ఉండదా కూడా తెలియదు.
సో ఈ సో ఇప్పుడు ప్రధానంగా అయితే బీజేపీకి కాంగ్రెస్ కి మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది అంటారు.
ఏ కాన్స్టిట్యున్సీలో పోయినా కానీ బీజేపీ కాంగ్రెస్కి fight, T R S out of the fight అది. ఎందుకంటే రెండింటి మధ్యనే ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళ స్కామ్స్ అన్నీ బయటపడ్డాయి ఇప్పుడు. వాళ్ళు గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని ఏ డిపార్ట్మెంట్ వదిలిపెట్టలే వాళ్ళు. ఏ డిపార్ట్మెంట్ ఒక ఒక సెక్షన్లో కరప్షన్ చేస్తే కరప్షన్ చేస్తే ఒక ఒక సెక్టర్లో ఉంటుంది. ఇంతకుముందు ఒక దాంట్లో ఉండే, ఇప్పుడు అట్లా కాదు. దేంట్లో పైసలు ఉంటే అది వాళ్ళు కరప్షన్ గురించే క్రియేట్ చేసిరు. అన్నీ క్రియేట్ చేసి వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అయిపోయారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఏం చేసినా టీఆర్ఎస్ పార్టీ మాత్రం నమ్మే పరిస్థితి తెలంగాణ ప్రజలు లేరు. ఏమున్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వచ్చింది కాబట్టి రూలింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు అపరాయణ ఉంటుంది. సెంట్రల్లో మోడీ వేవ్ నడుస్తుంది కాబట్టి కొంచెం మోడీ పేరు చెప్పుకొని ఆ రామ మందిరం పేరు చెప్పి బీజేపీ కొంచెం అదొక కొన్ని జాగాల కొన్ని సెక్టార్లలో దానికి ఉంటుంది. ఓవరాల్గా మాత్రం రేవంత్ రెడ్డికి రూలింగ్లో ఉంది కాబట్టి, మొన్ననే గవర్నమెంట్ కూడా వచ్చింది కాబట్టి వ్యతిరేకం ఏం లేదు కాబట్టి వాళ్ళు చెప్పిన పనులు చేస్తారు కాబట్టి కంపల్సరీ కాంగ్రెస్కు అప్పర్ హ్యాండ్ ఉంటుంది.
సో మొత్తానికి కాంగ్రెస్ కి బీజేపీ మధ్యలో టఫ్ ఫైట్ నడుస్తుందని అయితే అర్థమవుతుంది.
రెండింటి మధ్యలో రెండింటి మధ్య
అంటే ఏమంటున్నారు?
మల్కాజ్గిరి క్యాండిడేట్ కూడా మంచి క్యాండిడేటు, లేడీస్కి ఇచ్చారు కాబట్టి మహిళకి ఇచ్చారు కాబట్టి మహిళా ఓట్లు కూడా ఆమెకు ప్లస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నది.
పట్నం సునీత గారికి
బాసుంటారెడ్డి ఆమె ఆల్రెడీ పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చింది కాబట్టి ఆమెకు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు. ఆమె కానీ ఇండైరెక్ట్గా హస్బెండ్ కానీ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ ఒక టీడీపీ నుంచి కానీ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ మంచి మంత్రి పదవులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేసి ఉన్నారు కాబట్టి అనుభవం ఉన్నది, ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకు. ఈమెకు కూడా అనుభవం ఉంది. ఈమె కొత్త క్యాండిడేట్, మహిళ రాజకీయంకి కొత్త కాదు. ఈమె ఆల్రెడీ జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తుంది, సిట్టింగ్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉంది కాబట్టి ప్లస్ ఉంటుందని మాకు నమ్మకం. ఆమె గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇద్దరి మధ్యలో ఫైట్.
Okay, thank you thank you. నమస్తే అండి, మీ పేరు?
పేరు అనిత.
ఓకే అండి. ఇక్కడ అతి పెద్ద నియోజకవర్గమైనటువంటి మల్కాజ్గిరి నియ నియోజకవర్గం నుంచి దాదాపు ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నాయి. సో అత్యంత ఉత్కంఠ భరితంగా కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితి, ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అన్నది అందరిలోనూ ఉంది. మరి మీరేం చెప్తారు, ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి, బీఆర్ఎస్ కా, బీజేపీకా, కాంగ్రెస్ కా?
అంటే ఈ మల్కాజ్గిరి ప- పరంగానైతే బీఆర్ఎస్ఏ ఉందండి. అదే ఎక్కువ మెజారిటీ వస్తుంది, అదే వస్తుందని నేను అనుకుంటున్నాను ఎంపీ.
అని అనుకుంటున్నారు. బయట చాలా మంది కూడా బీజేపీ కాంగ్రెస్ అంటున్నారు, ఏం చెప్తారు?
అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళదే కదండి. మల్కాజ్గిరిలో మాత్రము బీఆర్ఎస్ఏ అంతే, కన్ఫామ్ ఎంపీ ఎలక్షన్స్లో.
బీఆర్ఎస్ వస్తారు. నమస్తే అండి, మీ పేరు?
Emmanuel madam.
Okay సార్, ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ఇక్కడ నియోజక పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి ప్రధానమైన మూడు పార్టీలు అయితే ఉన్నాయి. మరి బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు ఉందా, బీజేపీయా, కాంగ్రెసా? ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ మేడం, కాంగ్రెస్ వస్తుంది.
ఎందుకని కాంగ్రెస్ అనుకుంటున్నారు?
ఎందుకంటే కాంగ్రెస్ బెస్ట్ మేడం. ఎందుకంటే టెన్ ఇయర్స్ బీజేపీ వచ్చి వేస్ట్.
అంటే స్టేట్ లెవెల్ ఉందా?
అంతే, స్టేట్లోనే కాదు సెంట్రల్ అంటే మార్పు అనేది రావాలి మేడం. ఇప్పుడు మన తెలంగాణ మార్పు ఎట్లా వచ్చింది?
ఉమ్.
కేసీఆర్ వచ్చి మనకు వచ్చి ఏం చేయలేదు.
ఉమ్.
మనం తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చాము, ఆయన మనకి ఏం చేయలేదు.
ఉమ్.
నేను ఒక ఆటో డ్రైవర్, ఇప్పుడు వరకు ఒక ఆటో మీటర్ కూడా పెంచలేదు. అదే ఇరవై రూపాయలు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్ చేసిన ఇరవై రూపాయలు మీటర్, ఒక్క రూపాయి కూడా పెరగలేదు ఇంతవరకు.
ఉమ్.
ఇంక ఇప్పుడు ఆన్లైన్ అయినా వచ్చేసింది.
ఉమ్.
మా ఆటో వాళ్ళు బతికేం మేడం, ఎట్లా బతకాలో చెప్పండి.
ఉమ్.
అదే అదే మార్పు రావడం బెస్ట్.
ఓకే, సో కాంగ్రెస్ వచ్చే వస్తే బాగుంటుంది అంటారు.
కంపల్సరీ కాంగ్రెస్ వస్తారు మేడం. ఎందుకంటే నేను ర్యాలీకి పోయాను పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్స్ ర్యాలీకి పోయాను.
ఉమ్.
అప్పుడు ఏమైందంటే ఈ హయత్ నగర్లో ర్యాలీ పోయినప్పుడు ఆ డీకే అసోసియేషన్ యూనియన్ అంటే మొత్తం రోడ్డు మీదకి వచ్చారు. ఎప్పుడు అటు రోడ్డు మీదకి వస్తుందో మనకు తెలిసిపోతుంది, ప్రభుత్వం పడిపోతుంది.
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ వస్తుంది అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ సిపిఐ టీడీపీ అని ఒక్కటే అయిపోయింది.
ఉమ్.
ఈసారి కూడా అట్లనే అవుతుంది.
ఈసారి కూడా అంతే అంటారు, కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు. ఏమంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆ, మల్కాజ్గిరి ప్రజలు ఒపీనియన్ ఎలా ఉంది, ఎవరికి మద్దతు ఇవ్వబోతున్నారు?
ఎవరికైనా మద్దతు చేసి మనం ఎవరి ఇష్టం వాళ్ళది అంతే.
అంటే ఏమంటున్నారు ప్రజల నోటి వెంట ఎక్కువ ఏమొస్తుంది, బీజేపీ అనా, బీఆర్ఎస్ అనా, కాంగ్రెస్ అనా?
ఇప్పుడు అట్లాగా మనం ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ బీజేపీ వాళ్ళు నుంచున్నారు, ఆ బీఆర్ఎస్ వాళ్ళు నుంచున్నారు, కానీ కాంగ్రెస్ వచ్చింది.
ఉమ్. కాంగ్రెస్ వస్తుంది.
ఎవరి ఇష్టం వాళ్ళది అంతే. మనం మన చేతిలో ఏం లేదు మేడం. ఎలక్షన్ ఇప్పుడు జూన్ ఫోర్త్గా తెలుస్తుంది.
ఉమ్.
అందరు వెయిటింగ్ దానికే, నేను కూడా వెయిటింగ్ దానికే.
అదే, thank you అండి, thank you sir. ఒక బయట ఇస్తారా, బీజేపీ గెలుస్తుందా బీఆర్ఎస్? గల్లీలు గల్లీలు అంటే డో డోర్లు పెట్టేసుకొని ఉంటారు ఇప్పుడు మధ్యాహ్నం, ఇక్కడైతే వస్తారు అన్నట్టు నిల్చున్నాం.
బీజేపీ.
ప్రజల ఒపీనియన్ ఏదో వస్తుందని అంతే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నాగేష్ అండి.
సరే, ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ఎవరు ఎక్కువ మెజారిటీ సీట్లు దక్కించుకోబోతున్నారంటే ఏం చెప్తారు, బీజేపీయా, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా?
బీజేపీ అండి.
ఎందుకని బీజేపీ అనుకుంటున్నారు?
ఇంత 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 ముందుకు చేసిన వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అంత లేదండి, కాబట్టి బీజేపీ అనుకుంటున్నాం ఈసారి అయితే.
అంటే ఈటల రాజేందర్ గారు వస్తే ఏదన్నా ఇక్కడ నియోజకవర్గం మల్కాజ్గిరికి ఏమైనా చేస్తారంటున్నారా అంటున్నారా?
సెంటర్లో కూడా బీజేపీ సెంటర్ని బేస్ చేసుకొని
అచ్చా,
ఆ రకంగా వేసుకున్నాం మేము ఈసారి అయితే.
ఎవరు టఫ్ ఫైట్ ఇవ్వబోతున్నారు, ఎవరు టఫ్ ఫైట్ ఇస్తున్నారు అంటున్నారు? ఈ మూడు పార్టీల నుంచి ఎవరికి ఎవరికి పోటీ ఉంది బాగా గట్టి పోటీ?
టఫ్ ఈట పోటీ ఈటలే అన్నాడు ఈటల.
ఈటల. సార్ మీ పేరు సార్?
సురేందర్.
సార్, ఇప్పుడు ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఏ పార్టీకి, మూడు పార్టీలు బరిలో ఉన్నాయి, మరి ఏ పార్టీకి మెజారిటీ సీట్లు రాబోతున్నాయి?
కాంగ్రెసే వస్తుంది, కాంగ్రెసే.
ఎందుకని కాంగ్రెస్ అనుకుంటున్నారు?
మీరు అట్లా ఎందుకంటారు మళ్ళీ ఉల్టా క్వశ్చన్?
లేదు లేదు, ఎందుకు అంత నమ్మకం?
ఇప్పుడు మే పవర్ ఉన్నది కాంగ్రెస్, వాళ్ళకే వస్తుంది.
అచ్చా అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
శామ్యూల్.
సార్, ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలవబోతున్నారు అంటారు, ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయంటే ఏం చెప్తారు, బీఆర్ఎస్ కా, బీజేపీకా, కాంగ్రెస్ కా?
నేను బీఆర్ఎస్కే అనుకుంటున్నాను.
ఎందుకని బీఆర్ఎస్?
ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ వేరే క్యాండిడేట్ కదండి, ఎక్కడి నుంచో వచ్చారు. అంటే ఈటల వేరే దగ్గర పోటీ చేసి మళ్ళీ వచ్చి ఇక్కడ పోటీ చేయడం.
ఈటల రాజేందర్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే కమ్యూనిటీ వైజ్ చూస్తున్నారు బేసికల్లీ బీ బీజేపీ వచ్చేసి. ఆ, ఇంకోటి రిలీజియన్ ఆస్పెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ పెంచుతున్నారు. సో అందుకని నాకు నచ్చింది. నేను అనుకునేది ఏంటంటే, అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, మేబీ బీఆర్ఎస్ అని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది అంటారా?
లేదు, tough fight will be బీజేపీ అండ్ బీఆర్ఎస్కి మధ్యలో ఉంటుంది.
పోటీ అనేది అయితే ఉంటుంది ఖచ్చితంగా. బీఆర్ఎస్ అండ్ బీజేపీ మధ్యలో బీజేపీ బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు.
బీజేపీకి మధ్యలో. అవును.
ఏమంటున్నారు ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఏమంటున్నారు? వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంది?
వాళ్ళ ఒపీనియన్ నాకు తెలియదు, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుందండి.
ఎవరికి మద్దతు తెలుపుతున్నారు?
నా ఒపీనియన్ నేను చెప్తాను.
ఎక్కువ మటుకు వినే ఉంటారు కదా ఈ పార్టీ ఏదో వస్తుంది అన్నట్టుగా.
అదే అండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. కాకపోతే నేను చెప్పగలిగేది మాత్రం బీఆర్ఎస్కి కొంచెం పాజిటివ్గా ఉంది అని అనుకుంటున్నాను. Thank you.
Congress రాబోతుందా మల్కాజ్గిరిలో?
మల్కాజిగిరి కాంగ్రెస్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకని అంత నమ్మకం నమ్మకం
ఉన్నది ఇక పది సంవత్సరం హుకుమత్ చేసినా ఇప్పుడు బీజేపీ ఏం చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది గ్యారంటీ.
ఉమ్.
సెంట్రల్లో కాంగ్రెస్ వస్తుంది.
ఆ, అంటే ఏ పార్టీకి మధ్య గట్టి పోటీ నడుస్తుంది? కాంగ్రెస్ నుంచి
కాంగ్రెస్ బీజేపీ రెండు నడుస్తున్నాయని ఇప్పుడు వచ్చేది కాంగ్రెస్.
కాంగ్రెస్ వస్తుంది అంటారు.